భారతదేశానికి దార్శనికుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ స్వర్ణ రామిరెడ్డి. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా శాఖ శ్రద్ధాంజలి. మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘననివాళులు అర్పించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు సంఘం పల్నాడు జిల్లా శాఖ.
జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ జోహార్. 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 అందరికీ నమస్కారం. రాత్రి భారత మాజీ ప్రధాని ప్రీతమ నేత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆకస్మికంగా స్వర్గస్థులైనందువలన ఈ రోజున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగుల సంఘం పల్నాడు జిల్లా యొక్క కార్యాలయం నర్సరావుపేటలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భారత ప్రధాని రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఆ నిర్వహించినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిని నిర్వహించినందుకు గాను మన భారతదేశాన్ని ఎంతో సర్వోన్నత స్థాయిలో ఈరోజు ప్రపంచ పటంలో గర్వించదగ్గ స్థాయిలో నిలిపినందుకు గాను మరి వారు చేపట్టిన అనేక బాధ్యతల్ని అన్నింటినీ కూడా మేము ఈ రోజున వారిని కీర్తిస్తూ వారి యొక్క ప్రతిభా పాటవాలని అన్నింటినీ కూడా మేము తలుచుకోవడం జరుగుతూ ఉంది. వారు జీవించినటువంటి కాలం తొంభై రెండు సంవత్సరాల పాటు జీవిస్తే అరవై ఐదు సంవత్సరాల పాటు భారతదేశానికి సంబంధించి అత్యున్నతమైన పదవుల్ని వారు వారు చేపట్టారు. ఏ రోజు కూడా ఏ పదవిని కాంక్షించలేదు, ఏ పదవిని కూడా ఆయన కోరుకోలేదు. కానీ అన్ని పదవులు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు ప్రతి పదవి కూడా ఆయన్ని వెంటాడి వెంటాడి ఆయన దగ్గరికి వచ్చింది. కానీ ఆయన ఏనాడు కూడా చేజాచి ఒక పదవిని కూడా ఆశించలేదు. లెక్చరర్గా జీవితాన్ని ప్రారంభించాడు, లీడర్గా మమ్మల్ని ప్రమోషన్ పొందాడు. తర్వాత మళ్ళా పిహెచ్డి చేసి ఎకనామిక్స్లో మళ్ళీ ప్రొఫెసర్ అయ్యాడు. ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేశాడు, పంజాబ్ యూనివర్సిటీలో పనిచేశాడు. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ప్రణాళిక సంఘంలో సభ్యుడిగా ఉన్నాడు. ప్రణాళిక సంఘానికి ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. యూజీసీకి, ఆంధ్ర యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి చైర్మన్గా పనిచేశాడు. భారత ప్రభుత్వం యొక్క ఆర్థిక రంగానికి సలహాదారుడిగా పనిచేశాడు. ఆర్థిక శాఖకి ముఖ్య కార్యదర్శిగా పనిచేశాడు. జెనీవాలో, యుఎన్ఓలో పెద్ద పెద్ద పదవుల్ని చేపట్టాడు ఆయన. మరి అంతర్జాతీయంగా జాతీయ స్థాయిలో అనేక పదవుల్ని చేపట్టి పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం మే నెలలో ఆయన, జూన్ నెలలో ఆయన మరి ఈ ఈ భారతదేశానికి ఆర్థిక మంత్రిగా ఆయన బాధ్యతను చేపట్టి ఐదు సంవత్సరాల పాటు మన దేశానికి ఆర్థిక మంత్రిగా ఆయన బడ్జెట్ను ప్రవేశపెట్టి సరళీకృత ఆర్థిక విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఈరోజు ఈ దేశం మన ప్రపంచం ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో టెక్నికల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఎకనామిక్ స్టాండర్డ్స్లో కానీ అనేక విషయాల్లో ఉంది అంటే దానికి కారణం చెప్పాలంటే మన్మోహన్ సింగ్ గారి కారణం అని స్పష్టంగా చెప్పొచ్చు. అంతకుముందు కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు లేకుండా మన బంగారాన్ని తీసుకెళ్లి వేరే విదేశీ బ్యాంకుల్లో తాకట్టు పెట్టి మనం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ పదివేల కోట్ల రూపాయల స్థాయికి ఆయన పెంచాడు. ఈ రోజున లక్షల కోట్ల రూపాయలకి స్థాయికి అది వెళ్ళిపోయింది. అనేక ప్రాజెక్టులు చేపట్టాడు. ఇంకా మన గ్రామీ గ్రామీణాభివృద్ధికి ఎన్నో రకమైన చర్యలు చేపట్టాడు ఆయన. ఆయన ఉన్న రోజుల్లోనే బడ్జెట్లో ముప్పై వేల కోట్లని గ్రామీణాభివృద్ధికి కేటాయించాడు. ఇంకా చెప్పాలంటే ఆయన Mahatma Gandhi rural development scheme, NREGA అని చెప్పి అంటాం, నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ని ప్రవేశపెట్టింది ఆయనే. ఇంకా పథక ఆహార పదాన్ని పథకాన్ని మార్చి ఆయన ఈ యొక్క గొప్ప పథకాన్ని చేపట్టాడు. ఇంకా చెప్పాలంటే టెక్నికల్ ఎడ్యుకేషన్స్ని చాలా ఈజీగా ఈజీగా ప్రవేశపెట్టాడు అనమాట. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్ను ప్రవేశపెట్టాడు. ఒకటి కాదు, బంగారం మీద ఉన్నటువంటి ఆంక్షల్ని తీసేశాడు. ఫారిన్ వెళ్ళడానికి చాలా సరళీకృతంగా చేశాడు. మరి టూ జీ దగ్గర నుంచి త్రీ జీ ఫోర్ జీ వరకు ఆయన స్పెక్ట్రమ్ అంటే అంతవరకు కూడా ఆయన టెక్నికల్గా చేశాడు. ఇంకా సర్వోన్నతమైనటువంటి విషయాల్లో భారతదేశాన్ని చాలా అగ్రగామిగా నిలబెట్టడంలో ఆయన నిరంతరమైనటువంటి కృషి ఎంతో ఉన్నది. ఈ రోజున మరి మన పిల్లలు, మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానివ్వండి, తమిళనాడు, కేరళ వీళ్ళంతా బాగా సౌత్ ఇండియాలో ఉన్నటువంటి పిల్లలు చాలామంది కూడా మరి అమెరికా, అదేవిధంగా యూకే, లండన్, ఆస్ట్రేలియా, జపాన్, కెనడా లాంటి చాలా దేశాల్లో ఇవాళ బతుకుతున్నారంటే వాళ్ళకి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మన దేశంలో చాలా సరళీకృతంగా ఉండటం వల్లనే లభ్యమైంది. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఆయన సమయంలో గుడిసె మాయమైపోయి పక్కా ఇల్లు వచ్చింది. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభైకి ముందు ప్రతి గ్రామంలో కూడా గుడిసెలు ఉండేవి. ప్రతి గ్రామంలో కూడా అన్నీ కూడా కచ్చా రోడ్లు ఉండేవి, మట్టి రోడ్లు ఉండేవి. కానీ ఆ స్థానంలో అన్నీ కూడా సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు పడి ప్రతి గ్రామానికి మరి కరెంట్ వచ్చింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో పూరి గుడిసె స్థాయిలో కనీసం రెండు గదులు ఇల్లు అయినా సరే వచ్చేసింది. ప్రతి ఒక్క చిన్న దిగువ మంది మధ్య స్థాయి వాడికి కూడా ఒక మోటార్ వెహికల్ కొనుక్కుంటున్నాడు, ఇవాళ కారు కొనుక్కుంటున్నాడు. ప్రతి ఇంట్లో కూడా అన్ని కూడా సౌలభ్యాలు వచ్చేసింది. ప్రతి ఇంటికి టీవీ వచ్చేసింది, ప్రతి వారికి మొబైల్ కనెక్షన్స్ వచ్చేసింది, ఇంటర్నెట్ కనెక్షన్స్ వచ్చేసింది. ఎంతో ఒక మధ్యతరగతి ప్రపంచం అనేది పెద్ద ప్రపంచం అనేది ఏర్పడింది. దాదాపు వంద కోట్ల మంది స్థాయిలో ఈరోజు మధ్యతరగతి ప్రపంచం అనేది ప్రపంచ మార్కెట్కి మంచి బిజినెస్ మార్కెట్గా మన భారతదేశం అనేది ఈ రకంగా ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి కృషి, వారు చేసినటువంటి మరి అన్ని అనేక రకాల చర్యల పట్ల మరి ఈ రోజునటువంటి ఉపాధ్యాయ విద్యార్థులు, ఆ, అధ్యాపకులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, కర్షకులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వారికి మరి దేశం ఒక రకంగా చెప్పాలంటే రుణపడి ఉందని చెప్పేసి ఆయనకున్నటువంటి పరిధిలో ఆయనకున్నటువంటి బలంతోనే ఆయన ఈ చర్యలన్నీ చేపట్టాడు. ఇంకా కానిటువంటివి చేయలేనివి చాలా ఉన్నాయి, కానీ అవన్నీ వాటి గురించి మనం ప్రస్తావించలేము. కానీ ఉన్నటువంటి వనరు వనరుల్ని సద్వినియోగం చేసుకోవడంలో ఆయన చేశారు. ముఖ్యంగా ఆయన ఆంధ్రప్రదేశ్ కూడా మరి Mahatma Gandhi rural employment guarantee స్కీమ్ని బాగా పకడ్బందీగా ఆ, అమలు చేసి ఇక్కడ రైతుల రైతులకి ఆత్మహత్యలు నివారించడానికి చాలా ప్రయత్నం చేశారు. అటువంటి వారికి మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగుల సంఘం తరపున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మశాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు, వారి యొక్క స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా ప్రగా- ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగుల సంఘం, ఆ, పల్నాడు జిల్లా, నర్సరావుపేట.